సదరు కొందరు వేలం పాటదారులు మా దృష్టికి కానీ రావడం జరిగింది. ఏదైతే వాళ్ళు వేలం పాట రోజు వెళ్ళినప్పుడు అక్కడ అమౌంట్ కట్టించుకోలేదు, ఇంకొకటి అనే ఎన్నో కారణాల వల్ల మా దృష్టికి కానీ తీసుకురావడం జరిగింది. ఆర్ఓ గారు కానీ ఆర్ఏ కానీ ఆ రోజు సస్పెండ్ లో ఉన్నారనుకుంటాను. మనము ఇన్ఛార్జ్ ఎందుకు ఇవ్వలేకపోయాము? కానీ పెట్టడం జరిగిందంటే నేను ఇప్పుడు కానీ మాట్లాడాను. గౌరవ సభ్యులు అజెండా జరిగేటప్పుడు కానీ దీని విషయం నేను మాట్లాడడం జరిగింది. యాజ్ ఏ కౌన్సిలర్ ఏదైనా అంశం అడిగినప్పుడు యాజ్ ఎ రూల్ ప్రకారము వాళ్ళకి ఇన్ని గంటల్లోనే వాళ్ళకు ఆ సమాధానం రావాలి. కానీ మనం నెల నెలలైనా కానీ అలా ఎలాంటి సమాచారం ఇవ్వట్లేదు. ఇవ్వకపోగా యాజ్ ఎ చైర్పర్సన్ గా మీకు నోట్ పెట్టినప్పటికీ మీరు ఈ రోజు వరకు ఇవ్వకపోతే మీ మీద మేము ఎలాంటి యాక్షన్ తీసుకోవచ్చు కమిషనర్ గారు?
ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? మేమే ఏమైనా పర్సనల్ గా ఉంటే ఇది అని చెప్పి చిన్న ఏమైనా ఒక అడుగు రెండు అడుగులు చెప్తున్నా దాన్ని నిలబెట్టేసి ఇది కాదు అని చెప్తున్నారు. పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేస్తున్నారు, స్లాబ్ లేపించి మొత్తం అయిపోయినా కూడా మీరు ఇంకా దాని మీద యాక్షన్ తీసుకోకుండా మీరు ఏందో చెప్తూనే ఉన్నారు. ఇంకా
చార్జ్ షీట్ వేసామంటారు, ఆ డీటెయిల్స్ అడిగామండి.
ఏది ఛార్జ్ షీట్ ఎన్ని అధ్యక్ష?
ఎన్ని చార్జ్ షీట్లు
పోయినసారి కూడా ఛార్జ్ షీట్ వేసినామని చెప్పి నోటీస్ ఇచ్చినారు, వేసినామన్నారు.
మాధురి గారు
ఇవన్నీ కోర్టుకు సబ్మిట్ చేసాం. వాళ్ళు ఒక నెంబర్లు ఇవ్వగానే మీకు సబ్మిట్ చేసామని చెప్పాము.
ఇంకా మీరు చెప్పేది ఎప్పుడు అంటే మేము వాళ్ళు కట్టుకుంటే మేము ఏం చేయలేమంటున్నారు మీరు అంతే.
పర్టికులర్ గా ఇది
అలా అంటున్నాం.
వేరే ఏం లేదు. అదే దానికి సమాధానం అదే.
మీకు ఆల్రెడీ నోటీసులు ఇచ్చాము.
మేము కోర్టు సబ్మిట్ చేస్తాము, వాళ్ళు ఏం చెప్తారో చూస్తామని లోపల మొత్తం అయిపోతుంది. దాని తర్వాత మీరేం చేస్తారు, మేమేం చేస్తాము?
మొత్తం అయిపోవడం అంటే ఏదైనా అడిషనల్ కూడా కడితే మనం డెఫినెట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
దానికి పర్మిషన్ లేదు సార్.
విత్ ఇన్ లిమిట్స్ లో
చిన్న చిన్న బిల్డింగ్లు కడితే మీరు వచ్చి సామాన్లు తీసుకోవచ్చుకుంటున్నారు.
పని నిలబెట్టి
మరి ఏం చేస్తున్నారు? మొన్న ఈ రోజు నిన్న కూడా జరుగుతా ఉంటే పని
ఇనిషియేట్ చేయలేక నిలబెడుతున్నాం అండి.
ఏం లేదు. ఇప్పుడు పోదామా?
ఇది
జరుగుతుంటది పని ఆడ. ఇప్పుడు పోదామా? మరి ఊరికే చెప్తే అయిపోతుందా?
రోజు ఆపుతున్నారు, ఈ రోజు ఏమైనా చేస్తున్నారు, మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తాం.
ఏసీపీ గారు, అయితే ఈ రోజు ఏడో అంశం సంబంధించి మనము దీని మీద సోషల్ మీడియాలో కానివ్వండి, ఎన్నో పత్రికలలో ఎన్నో విషయాలలో ఇది మనం ముందుకు రావడం జరిగింది. లేదండి, నేను కానీ ఆల్రెడీ దీన్ని చూడడం కానీ జరిగింది, పరిశీలించడం కానీ జరిగింది. దీని సమర్థమైనటువంటి విచారణ తప్పకుండా జరగాలి. ఎందుకనంటే ఆ అవినీతి ఆరోపణలు దీంట్లో ఎన్నో ఉన్నాయని చెప్పి మనకు దీన్ని ముందుగానే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పిన విధంగానే దీని మీద సమర్థమైనటువంటి విచారణ తప్పకుండా జరగాలని పై అధికారుల దృష్టికి కానీ నేను కానీ తప్పకుండా తీసుకువెళ్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే దీనివల్ల ఏదైతే కోర్టులో ఉన్న అంశాన్ని మనము అధికారులు చేసిన తప్పిదాల వల్ల వాళ్ళు బాధ్యులు కాకూడదు కాబట్టి ఈ అంశాన్ని పాస్ చేస్తూ దీనికి సంబంధించిన ఏదైనా సరే అవినీతి ఆరోపణలు ఉన్న ప్రతి ఒక్క విషయము బయటికి వచ్చేటట్టుగా చర్యలు తీసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
జరిగింది. సబ్జెక్ట్ పాస్ చేయండి, పాస్ చేయమని చేయొద్దని నేను చెప్పలేదు అధ్యక్ష.
దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే బయటికి రావాలి, వాళ్ళ మీద పరువు చేయాలి.
చిన్న ఉద్యోగస్తులు ఇబ్బంది బయటికి రావాలి, ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. దీంట్లో పెద్ద ఆయన పేర్లు అనవసరంగా ప్రస్తావించకూడదు అధ్యక్ష. ఇది ఫలానా ఆస్తి అంతే అది. కాబట్టి దీంట్లో ఎవరి ప్రమేయం ఉందో వాళ్ళని మాత్రం చర్య తీసుకొని ఈ సబ్జెక్ట్ పాస్ చేయమని కోరుకుంటున్నాను అధ్యక్ష.
పాస్.
ఎజెండా నెంబర్ 10, 2024-25 ఆర్థిక.
ఇప్పుడు విలేకరులు కానివ్వండి ఎవరైతే వస్తున్నాయో దీనికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఇవ్వండి. మీరు ఎక్కడ తప్పిదం జరిగింది, ఎందుకు జరిగింది, అసలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? చిన్న అంశాన్ని కానీ వెరిఫై చేస్తాం కదా, మళ్ళీ ఇలాంటిది ఇంత పెద్ద తప్పు ఎలా జరిగింది? నిజమే కదా, మంత్రి గారికే జరిగింది, రేపొద్దున ఎవరికైనా జరగవచ్చు. దీని మీద క్లారిటీ,
ఆయన ఎన్నో ప్రాణాలు ఆయన గురించి బయట మాట్లాడితే మాకే సిగ్గు అనిపిస్తుంది.
దీని మీద క్లారిటీ
అంత ఘోరంగా మాట్లాడుతున్నారు. ఏ చేసిన తప్పుకు
పేపర్లో అంతకు ముందే నోటిఫై చేసిన, అంటే ఉద్యోగస్తుల మీద సస్పెండ్ చేయడానికంటే ముందు పేపర్ ద్వారా నోటిఫికేషన్ 2 పేపర్ల ద్వారా జారీ చేయడం జరిగింది మేడం. దీని మీద మన సీనియర్ ఆఫీసర్స్ మన అసిస్టెంట్ కమిషనర్ ఇన్ఛార్జ్ గారిని అక్కడ ఉంచాము. ఆయనకు అసిస్ట్ చేయడం కోసం సంబంధిత క్లరికల్ అసిస్టెంట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ రోజు యాజ్ పర్ నామ్స్ వాళ్ళని ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి వీళ్ళు వాళ్ళ నుంచి ఏదైతే సాల్వెన్సీలు కానీ లేదంటే డిపాజిట్లు కానీ ఏవైతే తీసుకొచ్చారో వాటిని పరిశీలించుకొని సార్ ఈ ఆక్షన్ను కండక్ట్ చేయడం జరిగింది. ఆక్షన్ కండక్ట్ చేసినప్పుడు ఎవరైతే మీరు తర్వాత మీకు ఏదైనా ఆరోపణలు వచ్చింటే మరి ఎవరైనా కానీ మనం పేపర్ నోటిఫికేషన్లో ఇచ్చిన టైం ప్రకారం ఆ టైంకి వాళ్ళు అడ్వాన్స్లో అక్కడ ఉండి వాళ్ళ దగ్గర ఉన్న సాల్వెన్సీ సర్టిఫికేట్ కానీ లేదంటే డిపాజిట్లు కానీ ఆ సంబంధిత అధికారి ఎవరైతే అధీకృత అధికారి అక్కడ ఉన్నాడో వేలం పాటలకు అధీకృత అధికారికి అందజేసి ఆయన ఆ వేలంలో తప్పనిసరిగా పాల్గొనాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మన మున్సిపాలిటీకి 10 రూపాయలు రెవెన్యూ రావడం కోసం చేసిన ప్రక్రియ అది. దాంట్లో ఏదైతే ఆదాయం వస్తుందో ఆ ప్రతి ఒక్క రూపాయి కూడా మున్సిపాలిటీకి ఫెచ్చింగే కాబట్టి ఎవరైతే ఆటలో పాల్గొనదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు 2-3 రోజుల ముందే మనం ఆ పేపర్ నోటిఫికేషన్లో కూడా ఇచ్చింటాం స్పష్టంగా. 3 రోజుల ముందే పురపాలక సంఘ కార్యాలయంలో ఆ నోటిఫికేషన్ ఒకసారి కాపీ తీసుకురండి ఏవల్ గారు. ఆ 3 రోజుల ముందే మున్సిపల్ కార్యాలయంలో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన సర్టిఫికెట్లు అవి వెరిఫై చేయించుకోవడం అవి చేయమని చెప్పింటాం. మరి వారికి దాని మీద సరైన సమాచారం లేదంటే మరి దానికి పేపర్ నోటిఫికేషన్ వేలం గురించి ఆంధ్రజ్యోతి దినపత్రిక 15/8/24న ప్రచురించడం జరిగింది మేడం.
ఇచ్చారు కమిషనర్ గారు. కాకపోతే అక్కడ వెళ్ళినప్పుడు.
నాది తప్పు జరిగిలేదు, ఫరూక్ సార్కి ఎలాంటి సంబంధం లేదు, ఎవరిని కొట్టలేదు ఆ మనిషి చెప్పాల్సిందే. మన మీడియా వాళ్ళు ఒకరి పై రాసినారు, పోయి వాళ్ళ ఇంటికి బెదిరించారంట, కొట్టినారంట, ఈడన్నారని వల్ల రాసినారు. ఆ ప్రతి దానికి సమాధానం చెప్పాల్సిందే దశ. ఇప్పుడు.
పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని కాదు అధ్యక్ష, ఆడ పెద్ద ఆయన పేరు ఇక్కడ ప్రస్తావించడం కూడా తప్పే. ఆయన 40 ఏళ్ల చరిత్రలో ఎప్పుడు అవినీతి ఆరోపణలు ఎప్పుడు ఎదుర్కోలేదు. ఇది ఫస్ట్ టైం. ఇది మన కౌన్సిల్, మన మున్సిపాలిటీ కమిషనర్ గారు సబార్డినేట్స్ చేసిన తప్పు ఇది. కాబట్టి మన గౌరవ సభ్యులు ఒకటో వార్డు నాగార్జున అడిగిన దాంట్లో తప్పు లేదు అధ్యక్ష. ఖచ్చితంగా ఆయనకు బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే. అది కూడా కాదు అధ్యక్ష, ఇక్కడ ఎవరైతే డిజిటల్ సైన్ చేసినారో వాళ్ళను వదిలిపెట్టి చిన్న ఉద్యోగస్తులను ఎట్లా మీరు యాక్షన్ తీసుకుంటారు అధ్యక్ష? ఇది ఎవరు డిజిటల్ చేసినారు? నేను తప్పు చేస్తే నేను అనుభవించాలి, మీరు తప్పు చేస్తే మీరు అనుభవించాలి, అక్కడ కమిషనర్ గారు తప్పు చేస్తే కమిషనర్ గారు అనుభవించాలి. అంతేగాని చిన్న ఉద్యోగస్తులు చేసి మిమ్మల్ని నేను సేవ్ చేస్తా, you don't worry, I'm here, what is this అధ్యక్ష? ఇది కాదు, ఇది పద్ధతే కాదు. దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారో నేను అడిగినాను, మీరు చెప్తాను, జీరో అవర్లో ఉన్నారు, అందుకు కూర్చున్నాను. అదొకటి చెప్పాల్సిందే. పెద్ద ఆయనకు ఎప్పుడు లేదు. ఆయన 45 ఏళ్ళ రాజకీయ జీవితంలో ఏ రోజు ఆయన ఒక గన్మెన్తో తిరుగుతుంటాడు ఆయన మీ మంత్రి గారు అయి కూడా.
కమిషనర్ గారు ఓకే అండి,
ఏంది ఇది?
అధ్యక్ష, సభకు నమస్కారం అధ్యక్ష.
మాట్లాడండి.
ఇప్పుడు మనం అజెండా చూపించాం, 8,000 అని చూపించినాం విత్ GST 18%. ఇది 4,500 పిలిచిన దానికే 4,500 పాడినారు కదా, పిలవని దానికి 5,000 వచ్చింది కదా, ఇదొక్కటి క్యాన్సిల్ చేసి ఆ మూడు ఎందుకు పాస్ చేయాలనుకుంటారు అధ్యక్ష?
లేదండి, ఇప్పుడు అన్ని ఈ అంశాన్ని క్యాన్సిల్ చేసి సభ్యులు
ఒకటేనా అధ్యక్ష, నాలుగు క్యాన్సిల్ చేస్తున్నారు అధ్యక్ష?
అంశాన్ని అన్నానండి.
ఓకే, సారీ, ఓకే.
అయితే ఇప్పుడు 13వ అంశానికి సంబంధించి వీళ్ళందరూ డిపాజిట్లు కట్టి ఉంటారు. మీరు నెక్స్ట్ మంతే అది ఈ అంశము కౌన్సిల్ దృష్టికి తీసుకొస్తే అసలు ఏంటి అనేది చర్చించి అట్లీస్ట్ వాళ్ళ ఫండ్స్ అన్నా ఇచ్చేయడానికి ఉంటుంది. దయచేసి ఇలాంటివి వెంటనే జరిగిపోయేటట్టు చూసుకోండి. దీన్ని 6 నెలలు 5 నెలలు అయిన తర్వాత గౌరవ సభ్యుల కోరిక మేరకు ఈ అంశాన్ని మొత్తాన్ని రద్దు చేస్తూ మళ్ళీ కౌన్సిల్ పిలవడం జరుగుతుందండి.
విషయంలో కుక్కలు, ఆవులు, పందులు ఈ విషయంలో గౌరవ కౌన్సిల్ సభ్యులు చర్చించడం జరిగింది. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఈ రకమైన సమస్యలు ఉండడంతో గతంలోనే ఒక ఆదేశాలు జారీ చేసి కొన్ని కొన్ని మున్సిపాలిటీలను కొన్ని కొన్ని ఏజెన్సీలను అపాయింట్ చేసి ఈ ఏజెన్సీల ద్వారా కుక్కలకు ఆపరేషన్ ఏబిసి ఇది ఆపరేషన్ చేయించడం కోసం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మన పట్టణంలో గతంలో 2700 2400 కుక్కలు ఉన్నట్టుగా దాదాపు గుర్తించి ఆ 2400లో దాదాపు 1300 కుక్కలకి గతంలోనే ఇదే కౌన్సిల్ సభ్యుల ద్వారా మేము వారి ఆదేశాల మేరకు టేకప్ చేసి చేయడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర ఒక మాకున్న ప్రస్తుత లెక్కల ప్రకారం ఒక 1000 కుక్కలకి సర్జరీ చేయాల్సిన అవసరం ఇంకా పట్టణంలో ఉంది. ఈ 1000 కుక్కలను
మనం ఎట్లా గుర్తించాం అధ్యక్ష? సార్, అది కమిషనర్ గారు, మున్సిపాలిటీ అంటే పేదలకు మనం అందుబాటులో ఉంది. అన్ని దాంట్లో కంటే 33 ప్రైవేట్ వాళ్ళు 33% అని చెప్పేసి చెప్పారు.
సమర్ గారు ఒక్క నిమిషం, కమిషనర్ గారు, సమర్ గారు ఒక్క నిమిషం, కమిషనర్ గారు, మనము లాస్ట్ మంత్ కానీ నేను చెప్పడం జరిగింది. ఏదైతే కలెక్టర్ మీకు రిప్రజెంటేషన్ ఇచ్చారు, మీకు నాకు ఇచ్చారు, దాని మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి అది కౌన్సిల్ దృష్టికి తీసుకురండి అని చెప్పాము. అయినా ఎందుకు మళ్ళీ అది తీసుకురాలేదు?
తప్పనిసరిగా మేము గౌరవ సిరికి వి షేప్ లో
చెవుల కత్తిరించినవి అదగా సార్, చెవుల కత్తిరించినది మాకు అసలు కనపడలేదు సార్ అసలు ఎక్కడ కానీ. మళ్ళీ చెవులు కత్తిరించినది ఎక్కడ వదిలిపెట్టి వచ్చినారా మీరు?
అంత దగ్గరగా కుక్కను మనం చూడం కదండి.
మేము చూస్తాం సార్, మాకు అలవాటు, వాటర్ చూస్తాం కాబట్టి మేము చూస్తాం. ఏసీ రూమ్ లో కూర్చున్నారు కాబట్టి మీరు చూడలేరు కదా సార్ మీరు. అది కాదు సార్ చెప్పేది.
అదే అది కాదండి, మనం లాస్ట్ మంత్ కానీ సేమ్ సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం, మళ్ళీ సేమ్.
ఇంతకు ఎన్నిసార్లు చెప్తున్నారు అధ్యక్ష, బీవీ నగర్ బాత్రూమ్స్ అని చెప్తానే ఉన్నారు ఆయన.
నాకు బాధ
ఎవరు పట్టించుకుంటారు అధ్యక్ష? అధికారం ఉన్నప్పుడు మాకే కట్టలేదు, ఇప్పుడు వాళ్ళకి ఏం చేస్తారు అధ్యక్ష? అర్థమే కావడం లేదు. సమాధానం మాత్రం ఆఫీసర్లు బాగా కూర్చొని చెప్తా ఉన్నారు అధ్యక్ష. ఒక చిన్న విషయం
అంగిరెడ్డి సార్, మీరు చెప్పండి, మీరు చెప్పండి సార్. అలా వచ్చి ఆయన మన
అట్లా కాదండి,
పిలవడము ఆ వర్క్ కూడా దాదాపు 55
సార్ దాని గురించి సార్ ఒక చిన్న మాట సార్. ఆల్రెడీ మన అంగిరెడ్డి సార్ వీళ్ళంతా పోయిన కమిషన్ కూడా ఏం చెప్పారంటే ఒక 2 months లో ఇది ఇక్కడ చెత్త అనేది ఏది ఉండదు, అయిపోయిందని వీళ్ళు కూడా నా మీడియా ముందు కూడా చెప్పినా నాకు.
అంటే
అది చెప్పకుంటే ఇప్పుడు సంవత్సరం దాటింది.
దయచేసి వాళ్ళు ఏం చెప్పారో నాకు తెలియదు. నేను ఒక చిన్న
అంటే మీకు తెలియదు చెప్తున్నా సార్, అంగిరెడ్డి సార్ కూడా చెప్పారు మాకు.
అది ఆల్రెడీ
నేను చెప్తాను. ఎందుకంటే అంటే నేను అది మాయం చేస్తాము, అక్కడ ఏమి ఉండదు, శుభ్రంగా ఉంటుంది అని అంటే, ఎందుకంటే మా ఆల్టర్నేటివ్ స్థలాల కోసం గత కౌన్సిల్ సమావేశంలో చైర్పర్సన్ గారు మీరందరూ కలిపి ఒక 20 నుంచి 25 ఎకరాలు అదనంగా సైట్ ఏదైనా అడుగుదామని చెప్పేసి మనం కౌన్సిల్లో తీర్మానం చేసుకోవడం జరిగింది. దాని మీద జిల్లా కలెక్టర్ గారిని కూడా మనం సంప్రదించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్స్ తయారు చేసి ఆ కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్ల ద్వారా ఈ చెత్తనంతా కూడా ప్రాసెస్ చేయాలి, ఒక్కొక్క దానికి గాను 5 నుంచి 10 ఎకరాలు కావాలి చూడమన్నారు. ఆ ప్రయత్నం చేస్తున్నా. కానీ మీకందరికి కూడా సభాపూర్వకంగా నేను చెప్పడం ఏంటంటే అది ఓవర్ నైట్ లోనో లేదంటే ఒక 2 నెలలకు 5 నెలలకు అయిపోతుంది అనేది, ఎందుకంటే దాన్ని వేరియస్ పెద్ద పెద్ద ఏజెన్సీస్ రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ టెండర్లు పిలిచి పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ శాఖ ద్వారా పనిచేయించడం జరిగింది.
అట్లాగా సార్ మా టెండర్ పిలిచినా టెండర్ కూడా ఓకే అయింది, మామూలుగా తెచ్చినారని చెప్పి మళ్ళీ వాళ్ళు మళ్ళీ వచ్చారు, మళ్ళీ పోయారు, లోకల్ కూడా వస్తున్నారని చెప్పి మా సార్ వాళ్ళు చెప్పినారు చాలా మంది.
అంటే నేను
ఇప్పుడు డబ్బు చేస్తే సార్ అదే సార్ మా బాధ మా ఏరియా అక్కడే ఉంది.
మిమ్మల్ని తప్పుగా పట్టించి వచ్చే నెలకు లేదంటే 5 నెలలకు అయిపోతుందని అయితే నేను చెప్పలేను.
అంటే మా ఆఫీసులో మన తప్పుతో పడి సార్ ఇంత ముందు ఉన్న వాళ్ళు వాళ్ళు అదే మాట చెప్పారు.
ఎందుకంటే
లెగిసీ వేస్ట్ కానీ
అంటే నేను బ్రీఫ్ గా
అధ్యక్ష, మీకు ఎన్నిసార్లు చెప్పాను అధ్యక్ష, ఇదే మాట వాళ్ళు మళ్ళీ చెప్పినారు, చాలా సార్లు చెప్పినారు.
అధ్యక్ష, సభకు నమస్కారం. ఇది ఎన్నో నెల అధ్యక్ష, కోడ్ అయిపోయినాక మనం ఎన్నో మంత్ అనమాట అడుగుతా ఉన్నారు. కౌన్సిల్ జరగబట్టి 4 నెలలు అధ్యక్ష, మూడో నెల, ఇది నాలుగో నెల, మూడో నెల అధ్యక్ష. పర్లేదు అట్లే కానివ్వండి. ఈ విషయం ఏంటధ్యక్ష అంటే, ఒక రోడ్డు మీకు చూపించాను, కౌన్సిల్ చూపించాను. ఒక రెండు తుప్పులు డస్ట్ తోలడానికి ఆఫీసర్లు ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష? మీ అసలు మీరంటే ఆఫీసర్లకు లెక్కచారం ఉందా లేదా సెక్షన్లకు అర్థం కాదు అధ్యక్ష. మీ ఆధ్వర్యంలో ఏమన్నా జరుగుతా ఉందా ఇది? మేము మీ దగ్గరకు వచ్చి సెక్షన్ ఎవరన్నా ఆలోచించి పలానా చేస్తామని చెప్తా ఉన్నారా? అసలు మీరంటే సెక్షన్ లెక్కచారం లేదనిపిస్తుంది అధ్యక్ష మాకు తెలిసి. మీరు ఏం చెప్తే చేస్తారు ఒకసారి క్లియర్ గా చెప్పమని అధ్యక్ష. సెక్షన్ హెడ్లను, ఏ సెక్షన్ హెడ్లను పిలిచి మాట్లాడితే మాట్లాడండి.
కమిషనర్ గారు, దాని మీద మనం చూస్తూనే ఉన్నాం, సోషల్ మీడియాలో కానీ దాంట్లో కానీ ఎన్నో అవినీతి మరకలు మన మున్సిపాలిటీ మీద అంటుతున్నాయి. దాన్ని పూర్తి స్థాయిలో తీయాల్సిన బాధ్యత యాజ్ ఎ కమిషనర్ గా మీకుంది. ఎందుకు ఇలా ఏదైనా సరే గౌరవ సభ్యులు అడిగినప్పుడు ఒక్క అంశం మీద ఈ రోజు మనము గతంలోనే చెప్పుకోవడం జరిగింది. ఏ గౌరవ సభ్యులు అడిగిన క్వశ్చన్ ని వాళ్ళకు మినిట్స్ ద్వారా ఖచ్చితంగా ఏర్పాటు చేయండి, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి. కానీ మేము అడుగుతూనే ఉన్నాము. మీ అధికారుల దృష్టిలో ఎలా ఉందంటే ప్రతి నెల వస్తారు, ఒక రోజు మాట్లాడతారు, వెళ్ళిపోతారని అనుకుంటున్నారు ఏమో తెలియదు.
వీళ్ళంతా half an hour councillors అనుకుంటున్నారు పబ్లిక్ అధ్యక్ష.
మినిట్స్ బుక్ ఎందుకు పంపించట్లేదు కమిషనర్ గారు?
వీళ్ళంతా హాఫ్ అన్ అవర్ కౌన్సిలర్స్, అర్ధ గంట కౌన్సిలర్లు వీళ్ళు అనుకుంటున్నారు.
మనం ఆల్రెడీ ఇదే టౌన్ ప్లానింగ్ సెక్షన్ కి కానీ గతంలో ఎన్నో సార్లు అడగడం జరిగింది. ఒక కౌన్సిలర్ అడిగిన తర్వాత యాజ్ ఏ జీవో ప్రకారం ఇన్ని గంటల్లో వాళ్ళకు సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. నెల అయినా కానీ సమాధానం ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? నేనే యాజ్ ఏ చైర్పర్సన్ గా ఒక నోటు గాని పెట్టినా ఇప్పుడు వరకు ఆ సెక్షన్ నుంచి ఎలాంటి సంబంధించింది రాలేదు. ఇది మనము జీరో అవర్స్ లో తప్పకుండా మాట్లాడదాము. దీనికి సంబంధించింది ఏదైతే ఇప్పుడు ఈ సబ్జెక్ట్ జరుగుతుందో ఏడో అంశానికి సంబంధించిన క్లారిటీ ఇవ్వమని చెప్పి అడుగుతున్నాను.
అధ్యక్ష, మళ్ళీ మీరు క్లారిటీ ఇవ్వకుండా మాట్లాడు.
లేదండి, తప్పకుండా క్లారిటీ ఇప్పిస్తానండి.
రైట్ అధ్యక్ష, ఏడో అంశం గురించి మాట్లాడుతున్నా అధ్యక్ష. ఏడో అంశంలో ఈ అంశం పెట్టాల్సిన అవసరం ఏముందో ఒక్కసారి నాకు వివరంగా మీ ద్వారా కమిషనర్ అడుగుతున్నాను అధ్యక్ష. ఫస్ట్ ఈ అంశం ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ అంశం ఎందుకు పెట్టాల్సి వచ్చింది, దీనికి ఎవరు బాధ్యులు, దీనికి ఎవరు బాధ్యులు, ఎవరి మీద ఈ అంశం ఎక్కడ తప్పు జరిగింది, మీ దగ్గర జరిగిందా, కౌన్సిలర్స్ దగ్గర జరిగిందా, అధికారుల దగ్గర జరిగిందా, ఎక్కడ ఈ తప్పు జరిగింది, ఈ తప్పు సరిదిద్దుకునే ఏర్పాట్లు ఏం చేసుకున్నారు, అది నాకు క్లారిటీ కావాలి అధ్యక్ష. క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను అధ్యక్ష. ఇట్లా ఈజీగా వదిలిపెట్టను.
కమిషనర్ గారు,
ఎవరికైనా కానీ ఒకటేసారి ఒకసారి అవకాశం దేవుడు.
లేదా? చెక్ రాసినప్పుడు 20,000 చెక్ రాయడానికి ఏం అధ్యక్ష?
చెక్ రాయడం లేదు, చెక్ రాయడం లేదు.
నెక్స్ట్ కౌన్సిల్
మాట్లాడుకుందాం, మాట్లాడుకుందాం,
లేదు లేదు, మీరు చెక్కులు ఉన్నాయి, డీటెయిల్స్ అడుగుదాం తప్పకుండా అండి.
మాట్లాడుకుందాం.
మాట్లాడండి.
అధ్యక్ష.
రూపంలో రాయడము, ఒక అకౌంట్ నుంచి డ్రా చేసి ఇచ్చే అవకాశం. దాని తర్వాత గత 7-8 సంవత్సరాల క్రితం నుంచి సిఎఫ్ఎంఎస్ అనే ఒక సంస్థను ఎస్టాబ్లిష్ చేసి ప్రభుత్వ పేమెంట్లన్నీ కూడా ఇంక్లూడింగ్ మున్సిపాలిటీలు కూడా ఆ సంస్థకు సిఎఫ్ఎంఎస్ ద్వారానే మేము ఆన్లైన్లో పేమెంట్ చెల్లింపు చేయాలనేది ఒక నిబంధన. దాని ప్రకారం కాంట్రాక్టర్లకు సంబంధించిన ఏ పేమెంట్ అయినా మేము సిఎఫ్ఎంఎస్లో కొట్టడం, సిఎఫ్ఎంఎస్ నుంచి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఆ నిధుల లభ్యతను బట్టి దాన్ని ఫేజ్డ్ మేనర్లో వాటిని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనము మన నంద్యాల పురపాలక సంఘానికి సంబంధించినంత వరకే మనం దాదాపు పేమెంట్ చేయాల్సిన అమౌంట్ పక్కన పెడితే పేమెంట్లు చేసి అకౌంట్లలో పెండింగ్ ఉన్నవి దాదాపు 8-9 కోట్లు ఉన్నాయి.
సిఎఫ్ఎంఎస్ గురించి తెలుసు మాకు.
మాట్లాడండి కానిస్టేబుల్ గారు. ప్లస్ ఎవరైతే వలి గారు అడిగారో ఈ రెండు అంశాలకు క్లారిటీ ఇప్పిస్తామండి తప్పకుండా.
నేను ఈ సబ్జెక్ట్ గురించి ఇంకా మాట్లాడలేదు, నేను మాట్లాడాలి. నాకు ఈ జరిగే సంఘటన మీద మీరు మసిపూసి మారేడుకాయ చేస్తే నేను ఒప్పుకోను అధ్యక్ష. జరిగిన దానికి దీనికి ఏమిటి ఎందుకు జరుగుతుంది ఇట్లా? మీకు ఆశామాషి ఉందేమో. ఒక కౌన్సిలర్ గా, ఒక బాధ్యతాయుతమైన కౌన్సిలర్ గా, ఒక సీనియర్ మోస్ట్ కౌన్సిలర్ గా చాలా ఆవేదన చెంది మాట్లాడుతున్నాను అధ్యక్ష.
తప్పకుండా మీరు ఏం అడుగుతారో దానికి క్లారిటీ ఇప్పిస్తామండి.
హాఫ్ అన్ అవర్ కౌన్సిలర్లు మీరు అర్ధ గంట మాట్లాడి వెళ్ళిపోతారు. తర్వాత అధికారులు చేసుకునే పని అధికారులు చేసుకుంటున్నారు, మీతో ఏమీ కాదు అనే వర్డ్ విన్న తర్వాత బాధ కలిగి మాట్లాడుతున్నా అధ్యక్ష. నాకు దీంట్లో క్లారిఫికేషన్ కావాలి. మళ్ళీ మీరు జీరో కాదు అధ్యక్ష, నేను సబ్జెక్ట్ పరంగా మాట్లాడుతున్నా, నాకు ఇప్పుడు కావాలి.
ఈ సబ్జెక్ట్ గురించి క్లారిటీ ఇప్పిస్తానండి.
నాకు ఇప్పుడు క్లారిటీ ఇచ్చినప్పుడే నేను సబ్జెక్ట్ అయిపోతాను.
ఇప్పిస్తానండి తప్పకుండా. కమిషనర్ గారు,
గతంలో టౌన్ ప్లానింగ్ వారిని కొన్ని అడిగారు కౌన్సిల్ సభ్యులు, మీరు కూడా నోట్ ఇచ్చారు. వారికి సమాధానం ఇచ్చారని మీ ద్వారా టౌన్ ప్లానింగ్ సెక్షన్ వారిని అడుగుతున్నాను అధ్యక్ష.
నాకు తెలిసి చాలా సబ్జెక్టులు నా ఇప్పుడు ఎవరైతే టౌన్ ప్లానింగ్ సెక్షన్ కి మనం జీపు పెట్టడం, మనకైతే గవర్నమెంట్ నుంచి ఎలాంటి లెటర్ లేకున్నా అవసరాల నిమిత్తం ఎగ్జాంపుల్ గా చెప్తున్నానండి.
టౌన్ ప్లానింగ్ ఒకటి కాదు అధ్యక్ష, పిఎల్ఎఫ్ మనం పిఎల్ఎఫ్ పాస్ చేసినాం పబ్లిక్ సర్వీస్ కోసం అధ్యక్ష.
ఇలా సర్వీస్ చేసేది మనం 60 మెంబర్స్ ఇలా ఒక నిమిషం అండి,
అది నా వార్డు ఏం లేదు అధ్యక్ష. పిఎల్ఎఫ్ లో స్టాఫ్ నర్స్ కోసము ఒక సబ్జెక్ట్ ను కౌన్సిల్ అంతా ఏకగ్రీవంగా తీర్మానించింది. నేను పైన క్లారిఫికేషన్ తీసుకోవాలి, క్లారిఫికేషన్ ముందు తెలియదా మీరు క్లారిఫికేషన్ తీసుకోవాలని?
ఒక్క నిమిషం అండి కమిషనర్ గారు. ఇట్లా మనము ప్రభుత్వానికి లోబడి ఆల్రెడీ ఇలా ఎన్నో సార్లు తీసుకోవడం జరిగింది. ఏదైతే ఇప్పుడు స్టాఫ్ నర్స్ అడుగుతున్నారో లాస్ట్ ఇయర్ కానీ మనము దాన్ని 1 ఇయర్ గా ఇదే కౌన్సిల్ త్రూనే తీసుకోవడం జరిగింది. టీఎల్ఎఫ్ ద్వారా మనం ఆల్రెడీ తీర్మానించాము లాస్ట్ మంత్, కానీ ఎందుకు తీసుకోలేదు అనేది గౌరవ సభ్యులు చెప్పడం జరిగింది.
ఆ రోజు కమిషనర్ గారు ఉన్నారు, ఆ రోజు కూడా ఆర్టీఎం గారు ఉన్నారు, ఆ రోజు కూడా డిఎంఏ గారు ఉన్నారు.
దానికన్నా
వాళ్ళ కౌన్సిల్కే మన కమిషనర్ కే తెలిసినాయా? డిఎంఏ గారికి రూల్స్ తెలియకుండా డిఎంఏ గారు అయినారా? ఆర్డిఎంఏ గారు రూల్స్ తెలియకుండానే ఆర్డిఎంఏ గారు అయినారా? మిగతా కమిషనర్స్ కి ఎవరికి లా అనేది చదవదు, చట్టం అనేది మున్సిపల్ యాక్ట్ అనేది చదవలేదా ఎవరు కూడా? చెప్పండి అధ్యక్ష.
కమిషనర్ గారు.
నేను ఏడవ
ఏడవ అంశం గురించి నేను ఇంకా మాట్లాడలేదు.
ఇప్పుడు అజెండాలో ఇప్పుడు నాకున్న ఏడవ అంశం గురించి నాకు చెప్పండి చైర్పర్సన్ గారు చెప్పడం వల్ల గౌరవ సభ్యులందరికీ కూడా ఇది మనకు పట్టణంలో.
అధ్యక్ష. నేను ఏడో అంశం గురించి మాట్లాడలేదు. ఏడో అంశం నేను ఇరుక్కుంటాను.
ఒక్క నిమిషం అండి కమిషనర్ గారు,
ఏడో అంశం నేను మాట్లాడితే ఖచ్చితంగా ఇరుక్కోవాల్సిందే. నేను మాట్లాడి తీరుతాను.
మీరు ఫస్ట్ ఏడో అంశం గురించి మాట్లాడండి, తర్వాత ఏదన్నా ఉంటే దాని గురించి మిగతా డీటెయిల్స్ ఇస్తాం.
నా పని జరగకుండా బాగలేదు.
మీకు ఏడో అంశంలో
ఏముంది, బెల్లు నొక్కుతారు, వెళ్ళిపోతాము.
ఏడో అంశం గురించి
What happen? ఏముంది ఇక్కడ?
అది మూలకు పడింది, కొత్తది అది. తర్వాత బాడిగ పనిచేస్తున్నాయి. మనకు డబ్బులు పెట్టి కొనుక్కొచ్చినది మాత్రము పని చేయడం అధ్యక్ష. ఎందుకు అది వివరంగా చెప్పాలా. ఇంకొకటి గల్ఫర్ ఒకటి మూలకు పడేసినారు, మళ్ళీ కొత్త తెచ్చినారు. ఏం అధ్యక్ష ఇంత మనం చేసే పని ఇది?
కమిషనర్ గారు, నాకు కానీ డౌట్స్ అండి. మనము వెహికల్స్ బిల్లులు పెడుతున్నాము, అవి అడిగితే నాకు డీటెయిల్స్ ఇవ్వట్లేదు.
కొత్తది గల్ఫర్ తెచ్చారు, పాత ఏమైంది? పాత మిషన్ ఏమైంది?
అదేంటి అనేది కానీ మా దృష్టికి కానీ తీసుకొస్తే బాగుంటుందండి. పాతవి ఎందుకు మనము చేయలేకపోతున్నాము? అవి రిపేర్స్ ఏమి ఉన్నాయా?
మళ్ళీ కొత్త దానికి
అవి మనం కొత్తవి రావడం మంచిదే, కానీ ఆ కొత్తది వచ్చిందని పాత పక్కన పెట్టాల్సిన అవసరం లేదు కదండి. అది పాతవి ఏమయ్యాయి? ఇంకొకటి మేము ఇవి బిల్స్
మళ్ళీ మాట్లాడతాం, నో ప్రాబ్లం.
డి గారు ఆల్రెడీ ఆ చెట్ల గురించి కానీ మేము అడగడం జరిగింది. అలాగే కమిషనర్ గారు ఇప్పుడే కలాం గారు చెప్పిన విధంగా ఏదైతే ఆర్ఎస్ రోడ్ లో దాని కింద ఫ్లైఓవర్ కింద కానీ సమాధానం రాలేదండి. టౌన్ ప్లానింగ్ సెక్షన్ వాళ్ళకి నోట్ చేసుకుని అది అని.